రీసెంట్ గా నాన్ వెజ్ న చేసిన వ్యాఖ్యలకి ఏజుడ్ బెదిరిస్తూ ఈ విధంగా మాట్లాడొద్దు అని చెప్పి ఏదైతే వీడియో పెట్టాడో వెంటనే ఆ వీడియో తీసేమని చెప్పి నాన్ వెజ్ న బెదిరించే వీడియో ఒకటి పెట్టడం జరిగింది అందులో కొన్ని కొన్ని నిజాలు కూడా నిజాలు అవతారం తెలియదు మరి ఆయనే చెప్పాలి బట్ ఎందుకు ఆయన ఏజుడ్ తెలియజేశారంటారు ఒక నాన్ వెజ్ విషయానికి వస్తే అతను అందరి డేటా తీసుకొని పెట్టుకున్నాడు అండి ఎవరైతే నన్ను పాయింట్అవుట్ చేస్తారో వాళ్ళ గురించి నేను పాయింట్అవుట్ చేసి పడేయాల ఎందుకంటే వాడు తప్పు కావాలని ఎక్కడ చూసుకోడు ఇప్పుడు జనాలు అందరు ఏంటి అని అంటే ఒక శివాజీ గారి విషయంలో ఆ తప్పుడు మాట దొరకడం వల్ల వాడు పెట్టిన వీడియోస్ నచ్చకపోవడం వల్ల ఫాలోవర్స్ తగ్గిపోవడం జరిగింది మన ఇండియన్స్ అయి ఉండి ఇప్పుడు నాలాంటి చిన్న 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 చితక వాళ్ళు మాట్లాడితే నాన్ వెజ్ రియాక్ట్ కాడు అక్కడ ఉన్నది ఎవరు హజు కాబట్టి తను చాలా క్లారిటీతో ఉంటాడు తన వీడియోస్ అన్ని మనం ఫాలో చేస్తుంటాము ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు సో అతని వీడియోస్ లో ఎక్కువ పాపులర్ అయిపోతాయి జనాలకు వెళ్ళిపోతాయి అని చెప్పేసి తన డేటా ఆల్రెడీ దగ్గర పెట్టుకోవడం జరిగింది సో ఏదేమైనా జరిగింది అని అంటే మన ఇండియన్స్ మీద అటాక్ చేయడానికి నాన్ వెజ్ రెడీగా ఉన్నాడు వాడికి ఎందుకు మరి బాగడం ఎందుకు నేను నీ గురించి తప్పుగా మాట్లాడితే నువ్వు మళ్ళీ వాళ్ళని బెదిరియడం ఎందుకు అరే ప్రతి ఒక్కడు ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి రా ప్రతి నువ్వే ఒక మాట్లాడడానికి నేను ఎవడు మాట్లాడమంటున్నాడు నీ ఛానల్ ఎవడు పెట్టమంటున్నాడు అక్కడ అందులో బ్రదర్ అక్కడ విషయం ఏంటంటే ఆయజుడి గురించి మాట్లాడలేదు వాళ్ళ తమ్ముడు గురించి మాట్లాడారు అదే అంటున్నా నువ్వు మాట్లాడిన వాడు గురించి మాట్లాడు ఇప్పుడు నేను ఎవరైతే పాయింట్అవుట్ చేస్తున్నారో వాడి గురించి మాట్లాడకుండా ఫ్యామిలీ దగ్గరికి ఎప్పుడు వెళ్ళిపోవడానికి మరి ఫ్యామిలీ దగ్గర మేము ఎవరు రాలే నువ్వు పెళ్లి చేసుకున్నావు విడాకులు తీసుకున్నా పిల్ల ముందో లేదు ఏ పిల్లలంతా ఉంటున్నావో ఏ పిల్లలతో బోకూడదంటున్నావో ఆడదానితో ఉంటున్నావు ఎవరికి తెలియదు మరి మేమే పాయింట్ అవుట్ చేయలేదు కదా నీ పర్సనల్ గురించి మేము ఎక్కడ మాట్లాడలేదు నువ్వు వీడియోస్ అసభ్యకరంగా పెట్టకు అని చెప్పేసి మాట్లాడన్నాం మేము సో నువ్వు అవి పెట్టకుండా మిగతా అన్ని వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి ఎందుకు వెళ్ళినా వాళ్ళ తమ్ముడు వాడు చేస్తాడు చేసిండో అవి నిజమా అబద్ధాల ఇక్కడ వాళ్ళు తెలుసుకుంటారు నువ్వు ఎవరు కూర్చొని దట్టు ఏంటంటే దాని డిలీట్ కానీ చేయకపోతే నీకు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఏంటో నేను చూపిస్తాను అన్నాడు అంత అవసరం అంటారా బెదిరింపులు అదే ఈ బెదిరింపులతో బతుకుతున్నాడు వీడు ఎప్పుడు మాట్లాడతాను బెదిరిస్తే మరి ప్రతి ఒక్కరిని మాట్లాడుకుంటూ ప్రతి ఒక్కరిని బెదిరించాలి టైం సరిపోదు ఇంకా టైం సరిపోదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక అంత బెదిరించాడు అయితే ఇండియాకి ఇండియాకి వచ్చి మాట్లాడు ఆ బెదిరింపులు అన్ని మేము దగ్గర ఉండి పక్కనుండి వింటాం నువ్వు పక్కకు వచ్చి మాట్లాడు నువ్వు ఉండి నీకు అవసరం లేని విషయాలు మాట్లాడడం కాదు ఓకే నువ్వు ఇంట్లో కూర్చోని ఆరెంజ్ బత్తాయి లాగా మాట్లాడతావలే ఎన్ని టాపిక్స్ అయినా సరే ఇక్కడికి వచ్చి నాలా కష్టపడి చూడు ప్రతి ఒక్క ప్రదేశం గురించి చూపించి మాట్లాడుతుంటాను ఎవరికైనా ఓ నలుగురికి అన్నదానం చేస్తున్నావా లేకుంటే నలుగురు చదివిపిస్తున్నావా ఓ నలుగురు సహాయం చేస్తున్నావా ఏమి నన్ను కష్టపడేది నీ కోసం నువ్వు కష్టపడుతున్నా కష్టపడ పండుకో చెత్తరేసుకున్నా పండుకోరా బ్యాంకాక్లా ఎవడు ఎవరు కష్టపడమంటే మేము మా కోసం కష్టపడమని ఎవడి ఇష్టం ఆడిది ఎవడి కష్టం ఆడిది నీ కష్టం పడరా బాబు మేమే అడగట్లే అర మేము కష్టపడరాడు రోజు నువ్వు మాటను అరే నన్ను మీరు అడిగారు కాబట్టి కష్టపడ్డారా చాలా వాడి ఉద్దేశం ఏది ఉండదండి నాలుగు మాటలు వదలాలే దాని గురించి నాలుగు రోజులు మాట్లాడుకోవాలని చెప్పేసి వాడు వదులుతున్నారు వాడి ఉద్దేశం ఏం లేదు ఒకటి జనాలు ఏంటంటే వాడు వదిలిన ప్రతిదాన్ని పట్టుకొని వేలాడకుండా వాడిని ఫస్ట్ అన్స్ట్రక్చర్ చేయమని నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నా వాడికి సబ్స్క్రైబర్స్ లేకుంటే వాడి వీడియోలు పోవు ఎవరు చూస్తాడు ఎందుకు సర్చ్ చేస్తున్నారు మీరు వెళ్ళి యూట్యూబ్ లో వాటి వీడియోస్ కోసమో సర్చ్ చేయకుండా వదిలేయండి అవసరమైన టాపిక్ గురించి మాట్లాడుకోండి అనవసరమైన టాపిక్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అతనంతే పాపం అతను ఏదో మాట్లాడిన విషయానికి సీతాదేవిని ద్రౌపది గురించి నువ్వు మాట్లాడినావని చెప్పేసి అజీవ్ వచ్చేసి అలాంటి మాటలు మాట్లాడదని ఒక వీడియో పోస్ట్ చేసినా అందుకు వాడు ఫ్యామిలీని తీసుకొచ్చి బెదిరిస్తున్నాను ఫ్యామిలీని రోడ్ మీద పెడుతున్నావు నిన్ను పెడితే నువ్వు వాడినే అను కరెక్ట్ క్వశ్చన్ అప్పుడు ఎందుకు ఎందుకు పోతున్నాడు దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయనుకో మరి నువ్వు అందరి ప్రూఫ్స్ దగ్గర పెట్టుకొని ఏం బిక్దాం అనుకున్నావు నాకు అసలు అర్థం కావట్లేదు నువ్వు ఎందుకు ఏం చేద్దాం అనుకుంటున్నావు అంతే ప్రతి ఓవర్ని బయటికి లాగుదాం అనుకున్నాడు సారీ నన్న నన్న నత్తి నత్తి మాటలు మాట్లాడుకుంటా నీ నత్తినేక వస్తున్నావురా మేము నువ్వు ఎందుకు అందరి డేటాలు పెట్టుకొని ఏం సంపాదిద్దాం అనుకుంటున్నావు అసలు ఈ జనాలకి ఎందుకు లేదు ఈ వాటిని అందరినీ మనం ఫాలో చేయకూడదు అని చెప్పేసి ఇంకా నానేసినా నేషన్ గానీ చాలా మంది మనో సపోర్ట్ చేస్తాను కామెంట్స్ లో అదే అంటున్నా మీరు కామెంట్స్ పెట్టడం ఎందుకు ఆ వీడియోని హైలైట్ చేయడం ఎందుకు దాని పాపులేషన్ పెంచడం ఎందుకు వదిలేయండి వాడి గురించి ఇకనైనా వాడి గురించి మాట్లాడడం ఆపేయండి నాన్ నేషన్ గా ఉంటే వాడు బతిమ్లాడుకోవాలి మనల్ని ఇప్పుడైతే ఎట్లా బెదిరిస్తున్నాడు అట్లా బతిలాడుకున్న వీడియో రావాలి అరే నా వీడియో చూడండి ప్లీజ్ దాన్ని బతిమిలాడుకునేటట్టు చేయండి అది మన కెపాసిటీ అది నీ చేతిలో ఫోన్ ఉంది నువ్వు చేయలేవా వాడిని ఎక్కడో కొట్టాల్సిన పని కదా నువ్వు వెళ్ళి డైరెక్ట్ గా వాడు మళ్ళీ డైరెక్ట్ వార్నింగ్స్ ఇస్తున్నాడు ఇండియన్స్ కి అండ్ నిన్న ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా పోస్ట్ చేశారండి పవన్ కళ్యాణ్ గారిది వకీల్ సాబ్ మూవీలో ఉంది కదా సో అంటే అబ్బాయిని గురించి మాట్లాడాడు బూత్ మాట్లాడాడు తెలుసుకోండ్రా డాష్ కొడకల్లారా అని అరే నువ్వే పెద్ద డాష్ నా కొడుకురా మేము అందరం చెప్పాల్సిన పని లేదు ప్రతిసారి నీ గురించి మాట్లాడి మా నోరు ఖరాబ్ చేసుకుంటున్నాను తప్ప గాని నీ గురించి మాట్లాడిన వ్యర్థం సో నువ్వు ఆ నజీబ్ గారు ఏదైతే తను పోస్ట్ చేసిండో వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడడం హండ్రెడ్ రాంగ్ ఎందుకంటే వాడు తమ్ముడు చేశాడా చేయలేదా నీకు తెలియదు సరే నీకు నీకు తెలిసే నీ దగ్గర మర్చిపెట్టుకో మాకు అవసరం లేదు మేము అడిగిన రోజు మేము అడుక్కుంటాము ఇంకొకటి మనుషులకి మంచి జరిగే వీడియోస్ ఏమైనా ఉంటే చెయ్యి నువ్వు అంతే తప్పకనే అనవసరమైనటువంటి విషయాలు నువ్వు పబ్లిసిటీ చేయకు ప్రతి ఓన్లీ పాయింట్అవుట్ చేస్తే నీకు ఏమి రాదు ఫస్ట్ నీకు వీడియోస్ వ్యూస్ పెరిగి మిలియన్స్ లో వ్యూస్ వచ్చి డబ్బులు తప్ప తప్పకని అవి నాలుగు రోజులు తింటావు అంతే అది మంచి సంపాదించిన కష్టంతో వచ్చిన డబ్బులు కావు కష్టపడి సంపాదిస్తే నాలుగు రోజులు మిగులుతాయి అది అదొక ఉపయోగకరమైనటువంటి విషయం కానీ నువ్వు ఇలాంటి డబ్బులు సంపాదించుకుని కష్టపడుతున్నా కష్టపడమని కష్టపడకుండా చెద్దరు కప్పుకొని పండుకో బ్యాంక్ ఆయన బెట్టింగ్ యాప్స్ కోసం కష్టపడుతున్నప్పుడు పోరాడుతున్నప్పుడు మీరు ఎక్కడున్నారు బ్రదర్ అని అడుగుతున్నారు అరే నువ్వు ఆపకుంటే ఎవడో కూడా ఆపేటోడ్రా ఇప్పుడు అంటున్నా నువ్వు పెట్టిన విషయం మంచిదని నా రోజు చెప్పా కానీ నువ్వు ఆపకుంటే ఎవడో కూడా ఆపేవాడు ఒక చెడు పడి జరుగుతున్నప్పుడు ఏ ఏ ఒక్క మనిషి నుంచి అయినా ఒక మంచి జరిగేటువంటి మనిషి వస్తాడు మంచి జరుగుతుంటే చెడు ఎలా జరుగుతుందో చెడు జరుగుతున్న టైంలో మంచి కూడా వస్తారు నువ్వే కూడా ఒక్కడవే ఉన్నావారు దేశం మీద ఇంకా దాని గురించి ఆపేవాడివి నువ్వు చేసినంత మాత్రం ఆపుతున్నారు అనుకుంటున్నావు చాలా మంది యాక్టర్స్ ఆక్ట్రెసెస్ అక్కడ చేసేది చేస్తూనే ఉన్నారు నీకు ఎవరు భయపడలేదో ఒక పిటిషన్ వేసినారు కాబట్టి ప్రతి స్టేషన్ పోలీస్టేషన్ సంతకం మీద వచ్చేసింది కావచ్చు ఎనిక పోలీసులకు అందరినీ కూడా బాబు మరి ఇప్పుడు గోవాలోకి వెళ్ళేసి ఇక్కడ ఈ గేమ్ ఆడండి ఇక్కడ డబ్బులు వస్తాయి బెట్టింగ్ ఒకటే కాదు చూద్దాం ప్రతి ఒక్కటి డబ్బులు పోగొట్టుకునేది చూడమే సో చాలా మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు నువ్వు చేసిన పెద్ద మంచి ఏం లేదు ఆడ ఆపేసిన వాళ్ళని నువ్వు అనుకుంటున్నావు కానీ ఆగకుండా జరిగేవి చాలా జరుగుతున్నాయి అక్కడ దాని మీద దృష్టి పెట్టి అతి చేయి సపోర్ట్ చేస్తాం మేము అంటే బెట్టింగ్ టైమ్ లో సపోర్ట్ చేసిన సజ్జనార్ గారే ఈసారి మన హిందూ ధర్మం గురించి తప్పుగా మాట్లాడాడు అన్న ఉద్దేశంతో మరొకసారి డీటెయిల్స్ అనేవి కనుక్కుంటున్నారని తెలుస్తుంది సరేనండి డీటెయిల్స్ కనుక్కుంటున్నారు హిందూ సమాజం గురించి తీసుకోవాల్సిన అవసరం లేదు కదా ఇక్కడ నువ్వు కాసాయం బట్టలని మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు కదా అంటే ఎవరిని రెచ్చగూడదామని కాసే ఎంబటల జరుగుతున్న నిజాలు చెప్తున్నారని చెప్తున్నారండి జరుగుతున్న నిజాలు ఏం లేవండి అసలు ఏం జరుగుతుందరా ని జణవాడ పండుకొని ఎందుకో ఇక్కడ పెద్ద హైలైట్ అవుతరు మాకంతమేటింగ్ యాప్ లో కోసం నాన్మేషన్ ఒకడే కాదు నాన్మేషన్ ముందు రామబాయ్ అనే ఒక పర్సన్ స్టార్ట్ చేశాడు పాపులేషన్ ఉంది కాబట్టి జనాలు చూడరు వీడు పాపులేషన్ ఉంది కాబట్టి చూడరు ఆయన ఇది ఉంది కాబట్టి సపోర్ట్ తీసుకున్నదేమో పాపులారిటీ ఉంది అంటే ఇప్పుడు నేను ఉన్నానండి నేను ఏ జనాలకు తెలియదు నేను చెప్పిన మాట ఎవడ ఉంటాడు సో ఎవరైనా వినే వాళ్ళు ఉంటే వాళ్ళని పక్కన పెట్టుకుని నా దాన్ని నడిపిస్తుంటా అదే విధంగా నాన్ వేసిన కాడ వచ్చి ఉంటాడు నాన్ వేసిన కాడ ఏం పెద్ద అక్కడ కూర్చొని అందరిది కీ నడిపించాల్సిన కెపాసిటీ లేదు వాడికి బట్ డబ్బులు ఇచ్చి అందరి దగ్గర నుంచి డేటా లాగుతున్నాడు అంతే ఈ పర్సన్ ఎవరైనా మాట్లాడుతున్నారా వాడి గురించి నాకు కావాలి రామాబాయ్ అనే పర్సన్ ఉన్నాడు కదా తను ఈ రోజు ఒక వీడియో పోస్ట్ చేశాడు ఏంటంటే మన భారతీయులో ఉంది కదా రామాయణం మహాభారతం ఏంటో ఉంది కదా తప్పులు చేస్తుంటారు మనుషులనే వాళ్ళు క్షమించాలి అలానే క్షమించాయండి నాన్ వెజ్ అని తెలిసి తెలియక మాట్లాడని చెప్పేసి అన్నాడండి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు రామాయణంలో భాగవతంలో చాలా తప్పులు జరిగాయి అయితే నాన్ కూడా క్షమించాలి అంటే మరి రామాయణంలో భాగవతంలో కూడా యుద్ధాలు జరిగాయి చాలా మంది ఇట్లాంటి ఉన్న వాళ్ళని చంపేయడం కూడా జరిగింది మరి చంపవచ్చు కదా నాన్ వెజ్ కానీ చెప్పకుండా ఎందుకు శ్రమించాలి శ్మించడం ఉంది చంపడము ఉంది మనం ఇది చూజ్ చేసుకుంటాం నువ్వు చెప్పింది ఎందుకు చూ చేసుకుంటాం బెట్టింగ్ యాప్స్ కోసం ఆయన చాలా అంటే అమౌంట్ అందరికి ఇచ్చారని హెల్ప్ చేశారండి చాలా మంది ఫ్యామిలీస్ కి నష్టపోయిన వాళ్ళకి మరి దాని గురించి ఎవరైనా చెప్పట్లేదు ఏంటి కనిపించట్లేదు అంటున్నారు నాన్ వెజ్ ప్రూఫ్ చాలా మంది లక్షలు ఇచ్చారండి నలభై లక్షలు అంటారు నలభై లక్షలు అంటారు నష్టమే జరిగిందా ఒక బెట్టింగ్ యాప్స్ లో నలభై లక్షల లాస్ ఏ జరిగిందా ఆడి ఒక వీడియోస్ కి వాడు పెట్టిన వీడియో కి లక్షలు వస్తుంటాయి అంటే పబ్లిసిటీ కోసం వాడు కోట సంపాదించుకొని నలభై లక్షలు పెట్టితే అది నమ్మేది నమ్మాలా మనం పిచ్చోలమ్మ అంత ఎడ్డోళ్ళమ్మ చదువుకోలేదా కనీసం ఇంకిత జ్ఞానం లేదు ఏ మనిషికి కూడా అరే నువ్వు ఆ వీడియో పెట్టడం వల్ల మినల్స్ లో పోయి వాడు ఒక ఆర్పిఎం అనేది హై రేంజ్ లో పోయింది రా బాబు కోట్లు వచ్చాయి వాడికి కోట్లు కొలగొట్టిన వాడు ఒక వీడియోతో బెట్టింగ్ యాప్స్ మీద ఒక వీడియో వదిలితే సెకండ్ లక్షలు పోయాయి ఎన్ని లక్షలు వచ్చి ఉంటాయి వాడికి ఎన్ని కోట్లు వచ్చి ఉంటాయి వాడు పంచిన నలభై లక్షలు పట్టుకుని పంచాడని చెప్పేసి మీరు అందరు క్వశ్చన్ చేస్తున్నారు వాడికి వచ్చిన లాభం పట్టించుకోరా వాడికి లాభం ఉంది కాబట్టి వాడు పంచండి వాడి దగ్గర లేకుండా వాడు వీడియో వదలకుండా బెట్టింగ్ గురించి చెప్పకుండా అప్పుడు నలభై లక్షలు పంచితే మీరు అందరూ నాకు క్వశ్చన్ అయ్యండి నేను ఆన్సర్ ఇస్తాను అంతే తప్పకుండా వాడు వదిలిన దానికి నలభై లక్షలు పంచిన ప్రయాస బెట్టింగ్ యాప్ లో ఈ పోరాటం చేసినప్పుడే వచ్చిన డబ్బులని పంచేశాను అన్నాడు అదేనండి వాడు ఖాళీగా కూర్చొని ఒక కంటెంట్ ఒక మాట వదిలితే వాడికి లక్షలు వచ్చి పడుతున్నాయి అది మీరు మీరు అర్థం చేసుకోవట్లేదు ఎందుకు అంటున్నా వాడు పెట్టిన ఒక వీడియోకి లక్షలు కోట్లు వస్తున్నాయి ఆ కోట్ల నుంచి కొంత పంచుతున్నాడు వాడు కొంత అది వాడికి అనవసరం వాడి ఖర్చులు కావచ్చు అంతే అది ఆ కొంతను పంచుతున్నాడు మొత్తం పంచమనండి వాడి యొక్క అకౌంట్ మొత్తం జీరో చేయమనండి ఆ రోజు వాడిని ఇక్కడ తీసుకొద్దాం మనమే సన్మానం చేద్దాం ఎవరంటే మేధావులు ఎవరు బెట్టింగ్ ఆడిన వాళ్ళు మేధావులా లేకుండా వీడు మేధావా ఆడే వాళ్ళకి ఫస్ట్ బుద్ధి లేదు అది మనం చెప్పుకోవాల్సిన విషయం ఫస్ట్ అంటే బాబు అని చెప్పేసి ఆపడం అనేది ఎక్కడ ఆపలవాడు ఆపలేదు జరుగుతూనే ఉన్నాయి మనకు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాం తెలుసుకోకుండా ఏది మాట్లాడము इनका बैटिंग एप्स जरूरतों में ఉన్నాయి అక్కడ నా ఆప్స్ స్టోరేజ్ ఎక్వైపోయి లేదు ఏంగ